సత్పుత్ర మహిమ విలక్షణ, పుత్రకృత అన్త్యేష్ఠి ఫలం. గరుడా, మాతాపితలకు సర్వసుఖాలను ఏర్పాటు చేసే కొడుకే సత్పుత్రుడు. అతడే వారి ప్రేమాభివర్ధకుడు. ఒకే ఆకాశం, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు నేలపై పెట్టబడిన నీటికుండలలో భిన్నానేకాకారాలతో కనిపించినట్లే ఒకే తండ్రి యొక్క ఆత్మ ఆయన పుత్రులందరిలోనూ కదులుతుంటుంది. ఒక కొడుకు తండ్రిలాగే ఉండవచ్చు, ఇంకొకడు తల్లిని పోలవచ్చు, మరొకడు మేనమామ పోలిక కావచ్చు, వేరొకడు వీరందరికీ భిన్నంగా ఉండవచ్చు. అయినా ఆ తండ్రి సంస్కారమే చిన్నతనంలో అందరికీ అలవడుతుంది. కొందరు పుత్రులు తండ్రులు కన్నా అత్యధిక రూపవంతులు, గుణవంతులు, దానపరాయణులు కావచ్చు. కొందరు దీనికి విపరీతము కావచ్చు. ఒక్కటి మాత్రం నిజం, గుడ్డివాడికి గుడ్డివాడే పుట్టాలని లేదు, మూగవానికి అంతే. ఏ వైకల్యమూ తండ్రిది కొడుక్కి పుట్టుకతోనే రావాలని లేదు. పండితపుత్రుడు పండితుడైనా కావచ్చు, పరమసుంఠ కూడా కావచ్చు. ఎక్కడా అనురూపత ఏకరూపత లేనిదే భగవత్ సృష్టి. ప్రభో, పరంధామ, ఔరస క్షేత్రాది పదరకాల పుత్రులుంటారు కదా. వీరిలో సంగృహీత ఎక్కడి నుండో తెచ్చిన పుత్రుని వల్ల దాసిపుత్రుని వల్ల కలిగే ధార్మిక ప్రయోజనమేముంటుంది? గరుడా, అప్పుడే పుట్టిన కొడుకు ముఖం చూడగానే ఎవరికైనా పితృణం నుండి ముక్తి లభిస్తుంది. మనుమని పౌత్రుని ముఖం చూడగానే త్రి దేవ పితృ ఋషి రుణాలు తీరిపోతాయి. ప్రపౌత్రుని ముఖం చూసినారికి అనంత స్వర్గలోకాల ప్రాప్తి ఉంటుంది. దశవిధ పుత్రులకు ఇది వర్తిస్తుంది. క్షేత్రజ పుత్రుడు తన తండ్రికి లౌకిక సుఖాన్ని మాత్రమే కలిగించగలడు. ఔరసపుత్రుడే తన తండ్రికి విధ్యుక్తంగా పార్వణ శ్రాద్ధాన్ని పెట్టాలి. మిగతా పుత్రులంతా ఏకోద్దిష్ట శ్రాద్ధాన్నే పెట్టడానికధికారులవుతారు, కాని పార్వణానికి కాదు. బ్రాహ్మ వివాహ నియమాల ప్రకారం పండిన దాంపత్యంలో పుట్టిన కొడుకు తండ్రిని స్వర్గానికి పంపించగలడు. సంగృహీత దాసిపుత్రులు తీర్థాలలో తమ తండ్రికి శ్రాద్ధకర్మను చేయవచ్చును. తండ్రి పేర బ్రాహ్మణులకు దానాలియవచ్చును. అధ్యాయం ఇరవై ఐదు.